మాకు చెప్పాలంటే నరేంద్ర మోడీ గారి యొక్క అభిమానులు బీజేపీలో అందరూ ఉండుంటారు కానీ బీజేపీ పార్టీ కాకుండా బయట పార్టీలో నాలాంటి అభిమానులు కోట్ల సంఖ్యలో శ్రీ నరేంద్ర మోడీ గారికున్నారు కొన్నారు ఆయన అంటే మాకు అంత ఇష్టం ఎందుకంటే ఇవాళ ప్రతి భారతీయుడు విదేశాలకు అడుగు పెడితే ఛాతి గర్వంగా రొమ్ము తరుచుకొని నేను భారతీయుణ్ణి అని చెప్పుకునేటువంటి గొప్ప గౌరవాన్ని తీసుకొచ్చిన వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు ఐఎం వెరీ లక్కీ నేను ఎప్పుడు స్పీచ్ మొదలెట్టినా శ్రీ నరేంద్ర మోడీ గారు ల్యాండ్ అవుతున్నందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇది రాయలవారు ఏలిన సీమ ఈ గడ్డ నుంచి దార్శనికులు భారతదేశపు అభివృద్ధికి నిరంతరం తప్పిస్తున్న మాన్య ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున జనసేన తరఫున హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాం మోడీ గ్యారంటీ చంద్రబాబు నాయకత్వం పవన్ కళ్యాణ్ విశ్వాసం రాష్ట్రానికి ఎంతో అవసరం అని ప్రధానమంత్రి గారు చెప్పిన మాటలు ఐదు కోట్ల మంది ప్రజలకు భరోసా కలిగించాయి శ్రీ మోడీ గారి నాయకత్వంలో దేశం వెలిగిపోతుంది అభివృద్ది పదంలో దూసుకుపోతుంది మన రాష్ట్రం గత ఐదేళ్లుగా మాత్రం తిరోగమనంలో ఉంది ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్లిపోయింది ఇందుకు కారకుడు ఏమాత్రం పరిపాలన దక్షత లేకుండా కక్ష పూరితమైనటువంటి రాజకీయాలు చేసే ముఖ్యమంత్రి పరిపాలన చేయడమే దట్ ఈస్ జగన్ మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం పరమ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి గురిచేసింది శ్రీవాణి దర్శనాల పేరుతోటి స్వామి దర్శనాన్ని వ్యాపారమయం చేసి సామాన్య భక్తులను ఇబ్బంది పెడుతుంది శ్రీ మోడీ గారు అయోధ్యలో బాలరాముడి ఆలయం నిర్మిస్తే మన రాష్టంలో శ్రీరామచంద్రుడి విగ్రహానికి తల నరికేశారు గల్ఫ్ దేశాల్లో స్వామి నారాయణ మందిరం నిర్మింపజేసినటువంటి మన మోడీ గారు మన ధర్మాన్ని విస్తరింపచేస్తుంటే మన వైసీపీ ప్రభుత్వం వారు మన దేవతామూర్తుల విగ్రహాలని చేతుల్ని నరికేస్తున్నారు రథాల్ని తగలబెడుతున్నారు హిందూ మతాన్ని అవమానిస్తున్నారు శేషాచలం అడవుల్లో అక్కడ మాత్రమే లభ్యమయ్యేటువంటి అరుదైన ఎర్ర చందనాన్ని వైసీపీ స్మగ్లర్లు నరికేసి విదేశాలకు తరలిస్తున్నారు ఈ ఐదేళ్ల కాలంలో దాదాపు మూడు వేల కోట్ల విధమైన ఎర్ర చందనం తరలిపోయింది ఎర్ర చందనం స్మగ్లింగ్ లో ఆడితేరిన ఒక వ్యక్తికి వైసీపీ ఎమ్మెల్యే టికెట్ కూడా లభించింది రాష్ట్రంలో జే ట్యాక్స్ ఉన్నట్లే ఈ ప్రాంతంలో పి ట్యాక్స్ ఉంది పి ట్యాక్స్ కట్టాలి మైనింగ్ సంస్థల నుంచి ముగ్గు పిండి వసూలు చేస్తున్నారు మూతపడ్డ మైనింగ్ యూనిట్స్ నుంచి కూడా నెలకి రెండు లక్షల రూపాయలు గుంజుకుంటున్నారు రాఘా కన్స్ట్రక్షన్స్ పేరు మీద లాగేస్తున్నారు రైతులకు మేలు చేయరు నిరుద్యోగులను పట్టించుకోరు వ్యాపారస్తులు వ్యాపారం చేసుకుని ఈ అరాచక పాలనకి ముగింపు పలకాలి ఈ రాయలసీమ ప్రాంతం ఎస్పెషల్లీ ఈ చుట్టుపక్కల ఉన్న అద్భుతమైన ఈ ప్రాంతం చిత్తూరు ప్రాంతంలో ఉద్యాన పంటలకు పెట్టింది పేరు అరటి బొప్పాయి మామిడి లాంటి పంటలు చాలా చక్కగా పండుతాయి మదనపల్లి ఒక ప్రసిద్ధి ఈ ప్రాంత రైతులను ఆదుకోవాలి అలాగే ఇక్కడ పంటలను ఆధారం చేసుకుని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేయాలి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు కూటమి ప్రభుత్వం రాయలసీమ రైతాంగానికి అండగా నిలుస్తారని వారి తరఫున చెప్తున్నాను వైసీపీ దాష్టికాలు ఆగాలన్నా ఇక్కడ రైతులకు యువతకు మహిళలకు భరోసా లభించాలన్నా దేశంలో శ్రీ నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి కావాలి రాష్టంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావాలి శ్రీ నరేంద్ర మోడీ గారి దురదృష్టి శ్రీ చంద్రబాబు నాయుడు గారి అనుభవం శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిట్టు రాష్ట్రానికి మేలు చేస్తుంది శ్రీ నరేంద్ర మోడీ గారికి శ్రీ చంద్రబాబు గారికి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అలాగే రాజంపేట నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నటువంటి మాజీ ముఖ్యమంత్రులు శ్రీ నల్లారి కురణ్ కుమార్ రెడ్డి గారికి ఎల్లవేళలా వెంకటేశ్వరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నా వ్యక్తిగతమైన రిక్వెస్ట్ ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిలో అన్య మతస్థుల ప్రమేమే ఉండకూడదని కోరుకుంటున్నారు జై బిజెపి జై టిడిపి జై జనసేన జై హింద్